Welcome back our channel SrivaruSrimathigaru YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా రాగి పిండితో దోశ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వారంలో ఒక్కసారైనా మనం రాగి దోశ తినడం అలవాటు చేసుకోవాలి. రాగి దోశ తినడం వల్ల మన హెల్త్కు ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయి. రాగి దోశను 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా, టేస్టీగా కూడా ఉంటుంది. దాంట్లోకి కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. వేసుకోవడానికి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మనం దోశ పిండిలాగా దీన్ని కూడా సేమ్ అలాగే కలుపుకోవాలి. ఏమి ఎక్కువ పిండి కన్సిస్టెన్సీ బాగా పలుచగా కాకుండా బాగా మందంగా కాకుండా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కలుపుకుంటే దోశలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవడం వల్ల మనం రవ్వ వేసాం కదా, అదంతా మంచిగా నానుతుంది. రాగి దోశకు కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తున్నాము. 3 మీడియం సైజ్ టమాటాలు, 4 ఆనియన్స్, 5 ఎండుమిర్చి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసుకోవాలి. కారంకు తగినంత మిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెక్కలు చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఒకసారి మూత తీసి కలుపుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కట్టుకోవాలి మిక్సీ. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న చట్నీని దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చట్నీని, కొంచెం దగ్గర పడేంత వరకు. ఇలా నూనె బయటకు వచ్చి టమాటా చట్నీ మొత్తం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి ఆయిల్కి మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ చల్లాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని ఒకసారి మొత్తం కలుపుకొని తర్వాత దోశ వేసుకోవాలి. బాగా పలచగా కాకుండా కొంచెం మందంగానే వేసుకోవాలి రాగి దోశ అనేది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి సైడ్స్కి మొత్తం. రాగి దోశకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. దోశ వేసేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్ ఉంచుకొని చేసుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నట్లయితే దోశ మాడిపోతుంది. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కాల్చుకున్న తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.